ఆలు మోమోస్ కోసం అయితే నేను ఆలుగడ్డను ఉడికించి పెట్టుకున్నా. దీన్ని మొత్తం పొట్టు తీసేసి మనం ఇప్పుడు కొబ్బరి గిరుకున్నది ఉంటుంది కదా, దాంతోనే తురిమేసి పెట్టుకోవాలి. తర్వాత నేను ఒక్కొక్క ప్రాసెస్ మొత్తం చెప్తా. దీని అయితే పొట్టు తీసేసి మొత్తం తురిమేసి పెట్టుకుందాం. ఆల్రెడీ ఒకటి తురిమేసుకున్నా. మన ఆలు తురుము మొత్తం మనము తాలింపు పెట్టుకోవడానికి నేనైతే కడాయి అయితే పెట్టేసుకున్నా. పొయ్యి ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసుకున్నా. దానికన్నా ముందు నేను ఏం చేసినంటే కొంచెం మైదా పిండిలో ఆయిల్, కొంచెం ఉప్పు, వాటర్ అనేది పోసేసుకొని మన పూరి పిండిలాగా కలిపేసి పెట్టుకున్నా. ఇది పూరి పిండిలాగా ఇట్లా కలిపేసి పెట్టేసుకున్నా. ఇది మైదా పిండి. కొంచెం ఆయిల్ అనేది పైనుంచి మళ్ళీ అప్లై చేసుకొని పెట్టేసుకున్నా. ఇది కొంచెం నానాలి. ఇది కొంచెం నానుతుంది. ఇది మనకు చేసుకున్నది కూడా కొంచెం చల్లగా అవుతుంది. అప్పటి వరకు చేసుకుంటే మనం చేసుకున్న ఆలు కుర్మా కూడా కొంచెం చల్లగా అయిపోతుంది. చల్లగా అయిన తర్వాత స్టఫింగ్ చేసుకొని పెట్టుకోవడానికి వీలవుతుంది. లేకపోతే పిండి అనేది పలచగా అయిపోతుంది వేడి వేడిది పెడితే. ఆయిల్లో కొంచెం వాటర్ ఉన్నట్టుంది, చిట్పట్ చిట్పట్ అంటుంది. మొత్తం ఇదంతా ఉల్లిగడ్డ వేసేసుకుంటా. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకున్నా. ఎక్కువ అంటే ఫ్రై చేయను, కొంచెం లైట్గా. మనకు ఆ ఉల్లిగడ్డ అనేది కొంచెం పంటికి తగులుతుంటే మంచిగా ఉంటుందని చెప్పేసి కొంచెం లైట్గానే ఫ్రై చేసుకుంటా. ఇది కొంచెం ఇట్లా ఉండగానే కొన్ని ఒక 4 పచ్చిమిర్చి అయితే సన్న కట్ చేసి పెట్టేసుకున్నా. పిల్లలు ఎక్కువ వేయకు మమ్మీ అని చెప్పారు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఎక్కువ కారం వేస్తా. కొంచెం కల్లేమాకు ఇది కూడా సన్న కట్ చేసేసి పెట్టుకున్నా, కడిగి కట్ చేసి పెట్టుకున్నా.
ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఉల్లిగడ్డ ఎక్కువ ఫ్రై చేయను అని చెప్పిన కదా, ఏది కూడా ఎక్కువ ఫ్రై చేయను, కొంచెం ఆవిరిపైన ఉడికితే ఇంకా మంచిగా ఉంటుందని చెప్పేసి. టమాటా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా సన్నగా కావాలంటే ఇంకా సన్నగా కట్ చేసుకోవచ్చు, కానీ నాకు ఇంతే వచ్చు. ఇంతకన్నా సన్నగా కట్ చేసి నాతో అయితే లేదు. ఇంత సన్నగా అయితే కట్ చేసేసుకున్నా. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి ఉంటే వేసేసిన, అంటే అక్కడక్కడ రెండు మూడు మిగిలినాయి. ఇప్పుడు కొంచెం ఇలా పసుపు వేసుకున్నా. వీడియో తీస్తున్నాను మర్చిపోయిన, పసుపు అయితే వేసేసుకున్నా. అంటే వేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నా, వేసేసిన, మళ్ళీ గుర్తుకొచ్చింది. కొంచెం మన జీలకర్ర పొడి కూడా వేసుకున్నా. ఫోన్ది స్టాండ్ మళ్ళీ ఆర్డర్ పెట్టుకోవాలి, కష్టమవుతుంది. కొంచెం జీలకర్ర పొడి, ధనియా పొడి రెండు కలిపేసింది. జీలకర్ర ధనియాలు కొంచెం పౌడర్ చేసి పెట్టుకున్నది అది వేసేసి, కొంచెం పసుపు, మనకు ఆల్రెడీ పిండిలో సాల్ట్ ఉంది కాబట్టి కొంచెం లైట్గా వేసుకుందాం, ఎక్కువ అవుతుంది, సరిపోతుంది. దీన్ని కూడా మొత్తం మిక్సింగ్ చేసేసుకొని ఇప్పుడు మొత్తం ఆలు తురుము మొత్తం ఇందులో వేసేసుకుందాం. తురిమిన ఆలంతా ఉంది కదా, ఈ ఆలు మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, పిల్లలకు అంటే వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే ఎప్పుడు బజ్జీలు అవి కాకుండా స్టీమ్ చేసినవి అయితే బాగుంటాయి. మొత్తం కలపాలి. ఇది ఆల్రెడీ ఉడకబెట్టుకుంది కాబట్టి నేను ఎక్కువ దీన్ని ఇది చేయను, కొంచెం కలిపేసుకొని బంద్ చేసుకోవాలి. అక్కడక్కడ మనకు గడ్డలు గడ్డలు లేకుండా కొంచెం మొత్తం కలిపేటట్టు కలిపేసుకొని దీన్ని ఎక్కువ ఫ్రై అయిన అవసరం లేదు, ఎందుకంటే మనకు టమాటా అవన్నీ బాగా ఉడకద్దని చెప్పిన కదా. లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లేసుకొని ఇక మనం దీన్ని బంద్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లగా కావాలి.
అంతే, ఇదైతే పొయ్యి బంద్ చేస్తున్నా. చాలు, ఇదైతే అయిపోయింది. ఇది కొంచెం చల్లగా అయ్యే వరకు అంటే నాకు కొంచెం మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. కొంచెం కొత్తిమీర గిత్తిమీర అన్ని వేసిన కాబట్టి కొంచెం మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం చల్లగా అయ్యేంత సేపట్లో నాకు పిండి అనేది నానుతుంది. ఇది ఈ పిండి అనేది నానేదాకా నాకు కొంచెం పని ఉంది, ఆ పని అయితే చేసేసుకుంటా. ఈ పని అంతా ఇవన్నీ చల్లగా అయిపోయి అది నానే వరకు, పిండి నానే వరకు అంటే నాకు పని అయిపోతుంది. అప్పుడు వీడియో మళ్ళీ స్టార్ట్ చేస్తా. చేతిలో పట్టుకుంటే మనం కలుపుతూ ఊగుతున్నప్పుడు ఫోన్ కూడా ఊగుతుంది. స్టాండ్ అయితే కరెక్ట్ ఉంటుంది. ఇదైతే మనకు చల్లగా కావాలి, దీన్ని చల్లగా పెట్టేసుకుందాం. ఇట్లా పూరి పిండికి తీసుకున్నట్టు ఒక ముద్ద అయితే మనం చిన్నది తీసేసుకోవాలి. దీంతో మనం పూరీలాగా చేసుకొని తర్వాత అందులో స్టఫింగ్ పెట్టేసుకొని మనకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో మనం ఇట్లా చేసేసుకోవచ్చు. ఫస్ట్ పూరి అయితే చేసి చూపిస్తాం. పూరీలాగా అయితే నేను చేసేసుకున్నది. పూరీలాగా చేసేసుకుని ఏంటంటే నాకు పూరి కొంచెం పెద్దగా అయిందని చెప్పేసి రెండు రెండు పార్ట్స్గా కట్ చేసేసుకున్నా. రెండు పార్ట్స్ కింద కట్ చేసేసుకొని చిన్నగా వేసుకుందామని, చిన్న సైజులో వేసుకుందామని చెప్పేసి మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. మనము ఈ షేప్ ఆ షేప్ అని కాదు, నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను చేతిలో ఫోన్ పట్టుకున్నా కాబట్టి ఒక షేప్ అయితే ఏదో ఒకటి చేసి చూపిస్తా, తర్వాత మంచి షేప్ అనేది చేసుకుంటా. పెట్టుకున్నా కదా, దీన్ని స్టఫింగ్ అంతా బయటకు రాకుండా దీన్ని అంతా మంచిగా ఒత్తేసుకోవాలి. నేను చేతిలో ఫోన్ పట్టుకున్నా కాబట్టి నాకు ఇది అయితే లేదు. నేను కొన్ని చేసుకున్న తర్వాత చూపిస్తా. అంటే మనకు నచ్చిన షేప్లో, అంటే మీ దగ్గర అది దీనికి ఒత్తేది ఉంటుంది కదా, మోమోస్ చేసుకునే స్టాండ్ ఉంటే అది పెట్టేసుకోండి. నా దగ్గర ఉంది కానీ నేను వాడట్లేదు. ఇది సమోసా టైప్లో పెట్టేసుకున్నా. కొంచెం గట్టిగా ఒత్తేసుకోండి, ఇది బయటకు రాకుండా. ఇది ఒకటి మీకు చూపించడానికి ఈ ఆకారంలో చేసిన, లేకపోతే వేరేది చేసుకుంటా, నచ్చినట్టు చేస్తా. ఒక ప్లేట్ తీసుకొని పెట్టేసుకున్నా. నేను అన్నీ అయితే మోమోస్లో చేసేసుకున్న దీనిలోని పిండితోని. ఇప్పుడు మనము ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇవన్నీ ఒకటేసారి పెట్టేసుకుందాం అని చెప్పేసి ఇడ్లీ కుక్కర్ అయితే తీసుకున్నా. దీంట్లో కొంచెం ఆయిల్ రాసేసుకొని అన్ని ప్లేట్లకు రాసేసుకొని అన్నీ ఒకసారి పెట్టేసుకొని స్టీమ్ చేసేస్తాం.
నేను ఇడ్లీ కుక్కర్ అయితే తీసుకున్నా. దీంట్లో వాటర్ అయితే నింపేసుకున్నా. మన అన్ని మమ్మోస్ అన్నీ ఇట్లా పెట్టేసుకున్నా. ఇడ్లీ అయితే ఎట్లా పెట్టేసుకుంటాం అట్లా నాకు అన్నీ కరెక్ట్గా ఇవన్నీ ఈ కరెక్ట్ గిన్నెలకు సరిపడా అయినాయి. దీన్ని అయితే వాటర్ పోసేసుకున్నాను. వాటర్ పోసేసుకొని దీనిపైన పెట్టేసుకున్నా. ఇప్పుడు దీంట్లో సేమ్ మన ఇడ్లీ పెట్టుకున్నట్టే స్టీమ్ చేసేసుకున్నాను దీన్ని. మూత అయితే పెట్టేసి కొద్దిసేపు దీన్ని ఉడికించుకుందాం. ఒకసారి ఎట్లయినా చూద్దాం. మనకైతే ఇవి రెడీ అయిపోయినాయి. స్టీమ్ అయితే అయిపోయినాయి. నేను బాగా పలచగా చేసుకున్నా, స్టీమ్ అయితే అయినాయి. కొంచెం ఆవిరి ఉంటుంది, వెళ్తుంది కొద్దిగా పైన. బాగా పలచగా చేసుకున్నా కాబట్టి కొంచెం స్టీమింగ్ అయిన తర్వాత తీస్తా. వేడి ఉన్నాయి, పట్టుకుందామంటే కాలుతుంది. ఇవి మన మోమోస్ అయితే బాగా పలచగా అంటే బాగా పలచగా చేసుకున్నా. కాలుతున్నా కూడా మీకోసం పట్టుకొని అయితే చూపిస్తున్నా.
ఇది మన మోమోస్ అయితే రెడీ అయిపోయింది. స్టీమ్ది టేస్ట్ బాగుంది అసలు. ఒక్కసారి తిన్నారంటే మంచిగా బయట వర్షం పడుతుంటే అస్సలు వదిలిపెట్టలేదు. అసలు ఆయిల్ అనేది తక్కువ. ఇట్లాంటివి చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది మన ఆలు మోమోస్ నాకైతే కాలుతున్నాయి, చాలా బాగా వచ్చినాయి. ఇంకొన్ని నేనైతే స్టీమ్ అవి కదా అంటే పైన ఉన్నాయి కదా, కొంచెం అతుక్కుంటున్నాయి అని చెప్పేసి కొద్దిసేపు పెట్టేసిన. వేడిగా ఉన్నప్పుడు ఆవిరి మీద తొందరగా వెళ్తున్నాయి. ఇవి నాకు కొన్ని కావాలని ఫస్టే తీసేస్తున్నాను. ఇట్లా ఆవిరి మీద ఉన్నప్పుడు కొంచెం తొందరగా స్టీమ్, ఎందుకంటే కొంచెం గట్టిగా చేసుకుంటే అయిపోతుండే, నేను పల్చగా చేసుకున్నా కాబట్టి. ఇట్లా ఇట్లా ఏదైనా ఉంటే పట్టుకునేది ఉంటే దాంతో తీయండి. ఇవి నాకు అది పొర అనేది గట్టిగా ఉంటే అసలు నచ్చది, అందుకే నేను పలచగా చేసుకున్నా. ఇవి లాస్ట్కి అయితే మన మోమోస్ అన్నీ రెడీ అయిపోయినాయి. నేను ఇవి ఎవరికి వేడి కావాలన్నప్పుడు అప్పుడు తీసి పెట్టేస్తా. ఇందులోనే ఉంచుకోవాలి, ఎందుకంటే మనం ఆయిల్ కూడా పెట్టలేదు, గిన్నెలో కొద్ది కొద్దిగా పెట్టినా కాబట్టి స్టీమ్ కాబట్టి కొంచెం పలచగా చేసుకుని అతుక్కుంటాయి కాబట్టి దీని మీద ఆవిరిలోనే అంటే ఇదే వాటర్ అట్లనే పెట్టేసుకోండి. తినాలనిపించినప్పుడు తీసుకొని తినేసేయండి. ఎవరికైనా ఇంకా వేడికి కావాలన్నప్పుడు మనం మళ్ళీ వాటర్ని అట్లనే గరం చేసుకొని తీసేసుకుంటే వేడి వేడిగా ఉంటాయి. ఇవి మన మోమోస్ రెడీ అయినాయి. నేనే ఎక్కువ కారం అయితే తినరని చెప్పేసి ఇట్లా చేసిన, కొంచెం కారం తక్కువ వేసిన. కొంచెం ఇది దీన్ని చూడు బాగుంది. సూపర్ ఉన్నాయి.